పిఠాపురం శ్రీ పాదగయ పురుహూతిక అమ్మవారి దేవస్థానానికి తండోపతండాలుగా తరలివచ్చిన ఆడపడుచులు. varalaxmi vratham సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారు ఆడపడుచులకు 12,000 చీరలు, పసుపు కుంకుమలు, గాజులు, అమ్మవారి రూపు పంపిణీ చేయడంతో వాటిని అందుకున్న వేలాది మహిళలు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం pawan kalyan గారు వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరిపారంటూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పిఠాపురం మహిళలు.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते। गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते वर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते। जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
మీ అందరి దగ్గరికి ప్రసాదాలు వచ్చాయి కదా, ఆ ప్రసాదాలు ఒకసారి అమ్మవారికి చూపించండి.
ఇప్పుడు దానికి పో.
ముందు గారు.
లక్ష్మీదేవి.